Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన పర్సన్, మీ పర్సన్ మేబీ ఆ పర్సన్ ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరినైనా అనుకోవచ్చు. అపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు, లైఫ్ పార్ట్నరే అవ్వాల్సిన అవసరం లేదు, ఎక్స్ పార్ట్నర్ అయినా అవ్వచ్చు. సో ఎవరినైనా అనుకోవచ్చు. మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి ఫ్యూచర్లో అయినా తనలో చేంజ్ వస్తుందా? మళ్ళీ మీరు కావాలని అయితే తిరిగి వస్తారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అలాగే డిస్క్రిప్షన్లో యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము, ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్, అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన హ్యాపీయెస్ట్ మెమరీస్ ఉంటే కనుక వాటిని తలుచుకోండి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక అప్పుడు మాత్రమే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, స్కిప్ చేసి మాత్రం చూడకండి. సో చూద్దాము, మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తి ఫ్యూచర్లో అయినా ఏమైనా చేంజ్ అవుతారా? మళ్ళీ మీరు కావాలని వస్తారా? Eight of Pentacles, King of Cups, King of Swords, King of Pentacles, the Star, the Star, the Star, Six of Pentacles, Seven of Wands, the Magician, Temperance, Eight of wands, Ace of Pentacles, Ace of Pentacles and Seven of Pentacles, Ace of Pentacles and Seven of Pentacles. So me partner ఎవరైతే ఉన్నారో సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్లో చేంజ్ అనేది వస్తుందా? ఫ్యూచర్లో అయినా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారా? దీనికి సంబంధించి చూద్దాము. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు చాలా మొండి వాళ్ళు అనమాట. అండ్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. ఎప్పుడు కూడా వాళ్ళు డామినేటింగ్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. ఎప్పుడు డామినేట్ చేయాలనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. ఎప్పుడు కూడా మీతో డి ఎప్పుడు కూడా డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. నేను కరెక్టు, నువ్వు తప్పు చేస్తున్నావు, నే నాకు నేను కరెక్టు, నువ్వు చెప్తే నేను వినేదేంటి. అండ్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే మీ పర్సన్ కూడా. అంటే కొంచెం కోపము అండ్ అగ్రెసివ్నెస్ ఉండడము అండ్ చాలా షార్ట్ టెంపర్ కూడా. అంటే వాళ్ళకి నచ్చినట్టుగానే జరగాలి ఏదైనా కూడా. వాళ్ళకి నచ్చినట్టుగా జరగకపోతే వెంటనే బ్లాక్ చేసుకోవడము, లేకుంటే కొట్టడము, తిట్టడము ఇట్లాంటివి చేసే పర్సన్ అనమాట. అంటే వాళ్ళ తప్పు ఉన్నా కూడా తప్పు చేశాను అని ఒప్పుకునే పర్సన్ అయితే కాదు. వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనసాక్షికి తెలుసు నేను తప్పు చేస్తున్నాను అని తెలిసినా కూడా దాన్ని యాక్సెప్ట్ చెయ్యరనమాట. యాక్సెప్ట్ చేయకుండా ఎప్పుడూ కూడా వాళ్ళు ఎలా ఉంటారంటే, లేదు నేను కరెక్ట్, నేను మాత్ర నేను నేను కరెక్ట్గా ఉన్నాను, నాకు తెలుసు నేను కరెక్ట్గా ఉన్నాను అనే విధంగా మాట్లాడతారు. అంటే తప్పుని కప్పిపుచ్చుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. సో ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే అథారిటేటివ్గా ఉంటారు. ఒక మంచి జాబ్ పొజిషన్లో కూడా ఉన్నారు ప్రజెంట్ అయితే. జాబ్ ఆర్ బిజినెస్ are ఇంకేమన్నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసేవాళ్ళు కానివ్వండి, ఫైనాన్షియల్గా కొంచెం ఇప్పుడు ఫైనాన్షియల్గా వాళ్ళ లైఫ్ అనేది ఎలా ఉందంటే చాలా బిజీగా ఉంది. అంటే వాళ్ళ వర్క్ పరంగా వాళ్ళు మనీ సంపాదించుకోవడంలో బిజీగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మనీ కూడా ఒక ఇంపార్టెంట్. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు కొంచెం లగ్జరీ లైఫ్ని ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తారనమాట. అంటే సో మంచిగా నేను డబ్బు సంపాదించాలి, మంచిగా కార్లు కొనుక్కోవాలి, మంచి ఫ్లాట్ కొనుక్కోవాలి, లేకుంటే మంచిగా బైక్ ఆర్ కార్ ఇలాంటివి లగ్జరీ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తారు. సో వాళ్ళ గోల్ కూడా అదే అనమాట. సో మనం ఇలాంటి పొజిషన్లో ఉండాలి, ఒకళ్ళు మనల్ని చూసుకుని చూసి వేలెత్తేలాగా ఉండకూడదు. సో మనకంటూ ఒక లెవెల్, ఒక రేంజ్ అనేది ఉండాలి అనుకునే పర్సన్ అనమాట. మీ పార్ట్నర్ కూడా అలాంటి పర్సనే. సో ప్రజెంట్ ఆ మనీ ఇన్వెస్ట్మెంట్, మనీ మనీని ఏర్పాటు చేసుకోవడంలో బిజీగా ఉన్నారు వాళ్ళ లైఫ్లో. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచి పొజిషన్లో కూడా ఉన్నారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో కొంతమందిని కమాండింగ్ చేసే విధంగా ఉన్నారు, వాళ్ళ కింద చాలా మంది ఎంప్లాయీస్ ఉండే విధంగా ఉన్న ఒక హై అథారిటేటివ్ పొజిషన్లో కూడా ఉన్నారు. లేదా ఏదైనా బి ఏదైనా బిజినెస్ లాంటివి ఉంటే గనక వాళ్ళ కింద చాలామంది వర్క్ చేస్తూ ఉన్న పొజిషన్‌లో ఉన్న పర్సన్ అనమాట. సో, మీ పార్ట్నరు చేంజ్ వచ్చిందా మీ పార్ట్నర్‌లో అంటే డెఫినెట్‌గా ఇప్పుడు ప్రెజెంట్ అయితే చేంజ్ అనేది ఆహ్, లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మైండ్‌సెట్ అంతా కూడా మనీ చుట్టూ ఆహ్, లగ్జరీగా ఉండాలి, లేకుంటే మంచిగా ఆహ్, లైఫ్ అనేది ఉండాలి. సో, నాకంటూ ఏం తక్కువ ఈరోజు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ పొజిషన్ ఈరోజు బాగుంది కాబట్టి వాళ్ళు ఎలా అనిపిస్తుందంటే, సో, నాకంటూ ఏం తక్కువ లేదు. సో, నాకు నచ్చినట్టుగా నేను ఉండగలను అన్న ఫీలింగ్ అనమాట. సో, దానివల్ల ప్రెజెంట్ అయితే వాళ్ళకి చేంజ్ అనేది లేదు. బట్ ఫ్యూచర్ అని చెప్పాను కాబట్టి ఫ్యూచర్‌లో డెఫినెట్‌గా వాళ్ళు చేంజ్ అవుతారు. ఎలా చేంజ్ అవుతారు? డెఫినెట్‌గా ఎందుకు చేంజ్ అవుతారు అండ్ ఎలా చేంజ్ అవుతారు అంటే డెఫినెట్‌గా ఫైనాన్షియల్ లాస్ అవ్వడము, లేకుంటే ఎవరికైనా ఇన్వెస్ట్‌మెంట్ చేయడమో, లేకుంటే షూరిటీ లాంటివి ఉండడమో, ఎవరికైనా అప్పుగా ఇవ్వడమో, ఇచ్చి మోసపోవడమో, లేకుంటే ఇచ్చి వాళ్ళు రిటర్న్ ఇవ్వకుండా వీళ్ళు మనీ పరంగా స్ట్రక్ అయిపోవడము, ఆ టైంలో ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి అయితే రావడం అయితే జరుగుతుంది. సో, వాళ్ళకి ఎలాంటి ఆప్షన్ ఉండదనమాట. వాళ్ళ లైఫ్‌లో ఆ టైంలో ఏదైతే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్న టైంలో, ఆహ్, ఆ టైంలో లాస్‌లో ఉన్న టైంలో వాళ్ళకి వేరే హెల్ప్ లేదు. ఎందుకంటే మీరు మాత్రమే వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మీకు వాళ్ళ మీద అంత ప్రేమ ఉంది. ఎందుకంటే మీ ఎమోషనల్ మీ లవ్ అనేది అన్‌కండిషనల్ లవ్ అనమాట. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి ప్రేమ మాత్రమే ఇవ్వాలి అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. అంటే వీళ్ళనే కాదు, మీ పార్ట్నర్ అనే కాదు, మీ పా లైఫ్‌లో ఎవరున్నా కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళని కానివ్వండి, తెలియని వాళ్ళకి కానివ్వండి, ఎక్కువగా హెల్పింగ్ నేచర్ చేసే పర్సన్ మీరు. ఎవరైనా మీ దగ్గరకొచ్చి అడిగారు అంటే మేబీ నేను హెల్ప్ చేస్తానని నమ్మకంతోనే వాళ్ళు వచ్చుంటారు. సో, వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు. లేదా మీ దగ్గర ఉంటే గనక డెఫినెట్‌గా సో, నేను ఇప్పుడు చేసే పొజిషన్‌లో ఉన్నాను కాబట్టి నేను చెయ్యాలి అన్న విధంగా ఆలోచించేవారు. ఎలాంటి పొజిషన్‌లో ఉంటే నా దగ్గర వరకు వస్తారు. సో, డెఫినెట్‌గా మనం మన వంతు సహాయం చేయాలి అనుకునే పర్సన్ అనమాట. అలాగే ప్రేమ, ఎఫెక్షన్ కూడా తొందరపడి మాట అనేయడము, తొందరపడి తిట్టేయడము, తొందరపడి అనేసేయడము. ఆహ్, అయితే అంటే మీ నోరనేది చాలా కంట్రోల్‌లో పెట్టుకుంటారు. ఎందుకంటే మాట అనడం ఈజీనే, మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకోలేము కదా! ఒకసారి అన్నాక అది మళ్ళీ రిటర్న్ ఎళ్తుందా? ఎళ్ళదు కదా! సో, ఆ విధంగా ఆలోచిస్తారు. అండ్ ఎక్కువగా అందరిని కూడా నమ్మేస్తారు. గుడ్డిగా నమ్మేసేసి, సో, వీళ్ళందరూ నా వాళ్ళే, వీళ్ళంతా నా కోసమే ఉన్నారు. అట్లా అని మీ ప్ర మీ పార్ట్నర్‌ని కూడా అలానే నమ్మారు. సో, నా వాళ్ళ కోసమే కదా నేను అంటే పాస్ట్‌లో కూడా చాలా సార్లు మీరు ఆహ్, మనీ పరంగా చాలా హెల్ప్ చేశారు మీ పార్ట్నర్‌కి. మేబీ ఆ టైంలో మీ పార్ట్నర్‌కి ఒక మంచి జాబ్ ఉండకపోవచ్చు. ఒకవేళ జాబ్ చేస్తున్న వాళ్ళ ఫైనాన్షియల్‌కి ఆహ్, కొంచెం డౌన్ ఉండు ఉండొచ్చు. అండ్ వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకేమైనా కావాలన్నా కూడా మీరే చాలా వరకు కూడా చూసుకున్నారు. అలాంటి పొజిషన్‌లో ఎప్పుడు కూడా వాళ్ళు అడిగినా, అడగకపోయినా మీ సైడ్ నుంచి వాళ్ళని మంచిగా చూసుకోవాలి. సో, నా పార్ట్నర్ అంటే సో, నాలో హాఫ్ అంటే నేనెలా ఉండాలనుకుంటానో వాళ్ళని కూడా నేను అలానే చూసుకోవాలి అన్న విధంగా మీరు ఆలోచించి, వాళ్ళు అడగకుండానే మీరు గిఫ్ట్స్ రూపంలో ఇవ్వడమో, లేతే వాళ్ళకేదైనా అవసరమైతే ఎమర్జెన్సీగా ఉన్నా కూడా మీకు అప్పు చేసైనా ఎవరి దగ్గరైనా తీసుకుని మరీ ఇవ్వడము, ఇలాంటివి చాలా పనులు చేశారు. మీ విషెస్, మీ కోరికలు కొన్ని కొన్ని వదిలేసుకుని మరీ మీ పార్ట్నర్‌కి అన్నీ కూడా చేసి పెట్టారనమాట. సో, నేను తర్వాతైనా తీసుకోవచ్చు ఏమైనా తనకి తీసుకోవడం ఇంపార్టెంట్ కదా! అని కూడా మీరు చాలా విషయాల్లో మిమ్మల్ని మీరు ఆహ్, మీ సెల్ఫ్ లవ్ చేసుకోకుండా తన మీదే తన ప్రేమ చూపించారు. తనకే మనీ పరంగా చాలా హెల్ప్ చేశారు. సో, అది కూడా ఒక రీజన్ అనమాట. మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రావడానికి. బట్ రాగానే మీరు కంపల్సరీ డెఫినిట్‌గా మీ మాటలతో వాళ్ళని ఆహ్, తిడతారని తెలుసు, కోప్పడతారని తెలుసు. బట్ వాళ్ళు చెప్పే రీజన్ వచ్చేసి ఆహ్, సో, నేను కావాలనే దూరంగా ఉన్నాను. ఎందుకంటే నిన్ను నువ్వు చాలా మంచిదానివి. సో, నువ్వు చాలా మంచివాళ్ళు. సో, మిమ్మల్ని బాధ పెట్టడము ఇష్టం లేకే వెళ్ళిపోయాను. సో, బట్ నువ్వు నేను నీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయినాక నా లైఫ్ అనేది బాగోలేదు. సో, అలా సో, నేను నిన్ను మిస్ చాలా మిస్ అయిపోతున్నాను. అలా చెప్పి మళ్ళీ మీ లైఫ్‌లోకి రావడం అయితే డెఫినిట్‌గా జరుగుతుంది. బట్ దానికి టైం పడుతుంది. టైం అంటే ఆహ్, మాక్సిమము మాక్సిమం అట్‌లీస్ట్ ఒక ఫోర్ మంత్స్ అయినా టైం పడుతుంది. ఫోర్ టు సిక్స్ మంత్స్ అనే టైం పడుతుంది. సో, ప వచ్చినంత మాత్రాన మీరు వచ్చేసారు కదా! సో, నేను వెయిట్ చేస్తున్నా దీనికోసమే అని చెప్పి మీరు కూడా నమ్మేసేసి అంతే ఎఫెక్షన్ ప్రేమ అనేది చూపించరు మీరు. డెఫినిట్‌గా ఆ ప్రేమ అనేది కొంచెంగానే ఉంటుంది తప్ప ముందున్నంత ఎక్సైట్‌మెంట్, ముందున్నంత హ్యాపీనెస్సు అలాంటిదైతే మీకు అనిపించదు ఆ టైంలో. ఏదైతే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చి ఆహ్, మళ్ళీ మీతో హ్యాపీగా మాట్లాడుతున్నారు అన్న ఫీలింగ్‌లో. బట్ డెఫినిట్‌గా వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమే ఎక్స్‌ప్రెస్ చేస్తారు. సో, సో ప్రెజెంట్ నా లైఫ్ ఇలా బాలేదు. సో, నువ్వు తప్ప నన్నెవరు చూసుకుంటారు? నువ్వు చూసుకున్నట్టుగా నన్నెవ్వరూ చూసుకోలేదు. సో, నువ్వు నన్ను అంత ప్రేమగా, అంత కేరింగ్‌గా చూసుకున్నావు. సో, నాకెలాంటి ప్రాబ్లమ్ వచ్చినా నువ్వొక ఒక మదర్‌లాగా, ఒక పెయిర్‌లాగా, ఒక మదర్ మదర్ అంటే మదర్ ఆర్ ఫాదర్ లాగా చూసుకున్నావు. సో, నీవు తప్ప నాకు ఈ ప్రాబ్లమ్ నుంచి ఎవ్వరు బయటపడలేదు. సో, ఆహ్, ఏదో నువ్వు చేయాలి లేకుంటే నేను చచ్చిపోవాలి అన్న విధంగా మిమ్మల్ని బ్లాక్‌మెయిల్ చేయడము, ఇలాంటివన్నీ చేసి మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్‌లోకి రీ ఎంట్రీ అయితే ఇస్తారు. సో, ఓన్లీ రీజన్ వచ్చేసి మీ పార్ట్నరు వాళ్ళ విషెస్ తీర్చుకోవడానికి, వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టే వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి మాత్రమే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. డెఫినెట్గా వాళ్ళలో చేంజ్ అనేది రావడం అంటే ఇలాంటి చేంజ్ అన్నమాట, పాజిటివ్ చేంజ్ అయితే కాదనమాట. సో ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మీరు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంది. సో అలా మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు ఫ్యూచర్లో అయినా కూడా. సో వీళ్ళ వల్ల మనకి ఒక ప్రాఫిట్ వస్తుంది. సో మనకున్న సిచ్యువేషన్లో మనకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి వీళ్ళు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవ్వాలి అన్న విధంగా మాత్రమే ఆలోచించి మాత్రమే వస్తారు. ఎప్పటికల్లా వస్తారో చూద్దాం. సో మ్యాక్సిమం ఒక త్రీ మంత్స్ లోపనైతే కంపల్సరీ వస్తారు కాంటాక్ట్లోకి. సో సో జరిగిపోయిన దాంట్లో ఆలోచించుకున్నా అంటే ప్ర వాళ్ళు దేంట్లో అయితే ఇన్వెస్ట్ చేస్తారో, ఎవరినైతే గుడ్డిగా నమ్ముతారో, అంటే ఎప్పుడు కర్మ అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. సో మనం మంచి ఇస్తే మంచి ఎలా రిటర్న్ వస్తుందో, చెడు చేసినా కూడా అలానే చెడు చేస్తుంది కదా. మీకు చాలా బాధ పెట్టారు, మిమ్మల్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నారు. సో మరి వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా దేవుడు. సో ఈ విధంగా అయితే బుద్ధి అనేది జరుగుతుంది వాళ్ళకి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో చూద్దాం. Revitalize, your presence makes my day, come closer. మీకు డే అండ్ నైట్ మీ పార్ట్నర్ గురించి ఆలోచనలు తప్ప వాళ్ళు మళ్ళీ వస్తే బాగుండు, జరిగిపోయినా అంటే పాస్ట్లో మీ ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఎలా అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా కూడా కమ్యూనికేషన్లోనే ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా. సో అవన్నీ కూడా మీరు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. Love, I want to say I love you. So ఏంటంటే మీకు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ సైడ్ నుంచే I love you ఎక్కువ అనేది వినిపిస్తూ ఉండేది. సో దాన్ని కూడా మీరు చాలా మిస్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ మళ్ళీ అలాంటి మాటలు చెప్పాలని, మీతో షేర్ చేసుకోవాలని తన ఫీలింగ్స్ని ఇవైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Memories, I swear I am missing you badly. So మీ పార్ట్నర్ని మీరు చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎంతగా అంటే సో ఒకసారి కావాలంటే దొనకొండ సిచ్యువేషన్లో దూరంగా ఉంటే ఆ ప్లేస్కి అయినా వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళైనా కూడా డైరెక్ట్గా అయినా మాట్లాడాలి అన్న విధంగా అయితే మిస్ అవుతున్నారు. సో అది కష్టమని తెలిసినా కూడా ట్రై చేద్దాం అన్న విధంగా అయితే మాట్లా చూస్తున్నారు. అంతా మిస్ అయిపోతున్నారు మీ పార్ట్నర్ని.
Family, I am busy with other responsibilities, you need to accept it. So me partner maybe చాలా సార్లు మీరు వాళ్ళకి నో కాంటాక్ట్స్ అంటే ఇప్పుడు కాకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న టైంలో కానివ్వండి, on and off situa on and off సిచ్యువేషన్లో ఉన్న టైంలో ఎక్కువగా మా టైం అంటే ఫస్ట్లో ఇచ్చినంత టైం ఇవ్వకపోవడానికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి ముందు అప్పుడప్పుడు సరిగ్గా మాట్లాడకపోతే, సరిగ్గా కాల్స్ చేయకపోతే అడుగుతూ ఉంటారు కదా! ఆ టైంలో నాకు ఇట్లా ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఉన్నాయనో, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయనో, ఇలా ఏదో ఒక రీజన్ అనేది చెప్పేవాళ్ళు అనమాట ఫ్యామిలీ సైడ్ నుంచి. సో మీరు ఏంటంటే సో నువ్వు అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకో అన్న విధంగానే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో మీరు కూడా ఏంటంటే సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని బాధ పెట్టడము మీకు ఇష్టం ఉండదు కాబట్టి మీరు కూడా సో మేబీ అది నిజమేనేమో, సో అంత ఇబ్బంది పెట్టడం ఎందుకులే అన్న విధంగా మీరు ఆలోచించేవాళ్ళు. Heart beat, you are my oxygen, impossible to stay alive without you. So so వాళ్ళకి మీరు అంత ఎడిక్ట్ అయిపోయారు. ఎలా అయితే ఆక్సిజన్ లేకుండా మనము బతకలేమో, మీ పార్ట్నర్ని కూడా మీరు అంత మిస్ అవుతూ అలాంటి అంటే బాధపడుతున్నారు, అంతగా బాధపడుతున్నారు. సో ఎందుకు ఇలా అవుతుంది మన లైఫ్ అని. Deceit, your cheating is not a mistake, it's a choice. Me partner కూడా కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని చీట్ చేయడం అయితే జరిగింది. మేబీ వేరే మీతో మాట్లాడుతూనే వేరే పార్ట్నర్తో మాట్లాడుతూ ఉండడము, థర్డ్ పార్టీతో మాట్లాడుతూ ఉండడము, మిమ్మల్ని చీట్ చేయడము, అడిగితే ఏదో ఒకటి అబద్ధాలు చెప్పడము, ఇలాంటివన్నీ చెప్పినా కూడా మీరు వాళ్ళతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం మీకు ఇంపార్టెంట్ అనుకున్నారు కాబట్టి సో దాన్ని యాక్సెప్ట్ చేశారు మీరు. Warning, you are losing me because of your behaviour. So చాలాసార్లు మీకు ఈ రిలేషన్లో నుంచి మీ అంతటా మీరే వెళ్ళిపోవాలన్న అనిపించింది కూడా. బట్ మీకేమనిపించిందంటే సో నా నేను వెళ్ళిపోతే నా వాల్యూ తెలుసుకుంటారు అన్న విధంగా కూడా వెళ్ళిపోవాలని అనిపించింది. కానీ బట్ వెళ్ళలేని సిచ్యువేషన్ వల్ల మీరు వెళ్ళలేక మాత్రమే ఉన్నారనమాట. Loyalty, don't try to be perfect, just be true. Me partner ఏంటంటే తను ఉన్నంత జెన్యూన్గా, తనున్నంత మంచి పర్సన్ ఎవరు లేరు అన్నట్టుగానే చాలా ట్రై చేశారు. అంటే ఫేక్ లవ్ని అండ్ ఫేక్గా ఉన్న తన నిజస్వరూపాన్ని చూపిస్తా ఉన్నారనమాట. తనంత మంచి వాళ్ళు లేరు, తనకన్నా మంచి ఎవ్వరు ఉండరు అన్న విధంగా చూపించారు. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాము. సో మీ పార్ట్నర్ విషయంలో బాబా ఏం గైడెన్స్ ఇస్తారు అనేది చూద్దాం. మీకు నమ్మకము మరియు విశ్వాసము, మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి.
నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉన్నాను. విచారము మరియు ఆనందము ఆ నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళనను నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సో మీ పా ఎప్పుడు కూడా అంటే మీ ప్రేమ మీద మీ నమ్మకం ఉంచుకోండి. అంటే మేబీ మీరు గుడ్డిగా నమ్మేయకుండా ఏదైనా కూడా సో మళ్ళీ మీ పార్ట్నర్ మోసం చేశారు, వెళ్ళిపోయారు అన్న విధంగా ఆలోచించుకోండి. మీరు ఏదైతే నమ్ముతున్నారో జెన్యూన్గా, సో మీ ప్రేమ మీద నమ్మకం ఉంది, నా పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారని, సో డెఫినెట్గా దా నమ్మకం మీద విశ్వాసం మీద బలంగా ఉండండి. అంతేగాని కాసేపు వస్తారనో లేదా మోసం చేసి వెళ్ళిపోయారనో ఇలా ఆలోచించొద్దు, డ్యూయల్ మెంటాలిటీగా ఉండొద్దు. సో నమ్మకంతో ఉంటే డెఫినెట్గా యూనివర్స్ మిమ్మల్ని కలుపుతుంది. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీతో ఉన్నాను. సో మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ వెళ్ళిపోయారు, ఒకప్పుడైతే మీ లైఫ్లో చాలా హ్యాపీగా కలర్ఫుల్గా ఉంది. సో మీ పార్ట్నర్ వెళ్ళిపోయినాక నాకంటూ ఏం లైఫ్ లేదే అని మూడీగా ఉంటూ బాధపడుతూ ఉండొద్దు. సో ఎవరు మన లైఫ్లో ఉన్నా లేకపోయినా మనతో పాటు కంపల్సరీ బాబా కానివ్వండి, మీరు ఏదైతే ఎవరైతే ప్రే చేస్తారో దేవుళ్ళు అనేవి తప్పకుండా మీతో మీ ప్రేయర్స్ వింటారు, మీతో పాటు ఎప్పుడు తోడుగా ఉంటారు. విచారము మరియు ఆనందము ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. సో ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు బాధపడుతున్నారు కదా, నా లైఫ్ లాంగ్ ఇంతే ఉంటదేమో, నా పార్ట్నర్ ఇంకా రారేమో, లేకుంటే నేను ఎప్పుడు ఇలా ఏడుస్తూనే ఉండాలేమో అని అనుకుంటూ ఉంటారు. సో డెఫినెట్గా ఏదైనా కూడా లైఫ్లో అన్నీ కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. మంచి తర్వాత చెడు, చెడు తర్వాత మంచి, ఇది జరుగుతూనే ఉంటుంది. సో మంచిని ఎలా అయితే యాక్సెప్ట్ చేసామో చెడుని కూడా యాక్సెప్ట్ చేయగలిగితేనే నెక్స్ట్ మంచి అనేది వస్తుంది. సో రెండు వైపులా కూడా మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళన నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సో మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. కోపాన్ని కానివ్వండి, బాధని కానివ్వండి, అన్నిటినీ కూడా ఎమోషన్స్ అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకోగలిగితేనే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఎక్కువగా మె మెడిటేషన్ కానీ, ప్రాణాయామం ఇలాంటివి ఏ ఒకటి, ఫిజికల్ యాక్టివిటీస్ కానివ్వండి, వాకింగ్ ఇలాంటివి ఏవో ఒకటి చేసుకోవడం వల్ల మీకు కొంచెం రిలీఫ్గా ఉంటుందని అయితే అంటున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.